హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Fashion Home. ఈరోజు బ్యూటిఫుల్ వీడియోతో మీ ముందుకైతే వచ్చేసానండి, అను మేకోవర్స్. సో ఏ అకేషన్ జరిగినా కూడా మనకు ముందుగా గుర్తొచ్చేది మేకోవర్స్నే కదా. ఎందుకంటే చాలా అందంగా రెడీ చేస్తారు. హెయిర్ స్టైల్స్లో కానివ్వండి, అండ్ అలాగే శారీ వేర్ చేసే అంటే వీటన్నిటికీ కూడా మనకు చాలా చాలా హెల్ప్ఫుల్గా అవుతారు. కానీ చాలామందికి డౌట్ ఏంటంటే పార్లర్కి వెళ్ళి మనము రెడీ కావాల్సి వస్తుంది. బట్ ఈ విధంగా మనకు హోమ్ సర్వీస్ కూడా ఉంటే చాలా హ్యాపీ కదా. సో పెళ్లి కూతుర్లని వాళ్ళ ఇంటికి వచ్చి రెడీ చేస్తారు. ఎంగేజ్మెంట్స్కి, బర్త్డే ఫంక్షన్స్కి, సంగీత్ ఫంక్షన్స్కి, రిసెప్షన్స్కి, ఇలా ఏ అకేషన్ అయినా కూడా చక్కగా మీ ఇంటికే వచ్చి రెడీ చేయడం జరుగుతుందండి. అండ్ వెడ్డింగ్స్కి కావాల్సిన కోకోనట్స్ ఉంటాయి కదా, కొబ్బరి బొండాలను నీట్గా రెడీ చేయడం కానివ్వండి, గరిక బుట్టలు అండ్ అలాగే కొబ్బరి చిప్పలు డెకరేషన్ చేయడానికి చాలా చాలా నీట్గా రెడీ చేస్తారండి. ఇవి మాత్రమే కాదు, శారీసు ప్రీ ప్లాంటింగ్ ఉంటుంది కదా, సో వాటికి కూడా చాలా నీట్గా మేకవర్ చేయడం జరుగుతుంది. బ్రైడల్కి కావాల్సినటువంటి హెయిర్ స్టైల్స్, మెహందీస్ అండ్ అలాగే న్యాచురల్ ఫ్లవర్స్తో జ్యువెలరీస్ అండ్ వీరి దగ్గర అవైలబిలిటీ ఉంటాయన్నమాట. సో స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నటువంటి నంబర్ని మీరు కాంటాక్ట్ చేసినట్లయితే మీ ఇంటికే వచ్చి చక్కగా రెడీ చేయడం జరుగుతుంది. అండ్ అలాగే వీరి దగ్గర అయితే మాత్రం మేకప్ అనేది చాలా చాలా న్యాచురల్గా ఉంటుందండి. సో the best ఏంటంటే హోమ్ సర్వీస్ అనేది ఉంటుంది. సో చక్కగా మన ఇంటికి వచ్చేస్తారు, మనకు కావాల్సిన విధంగా రెడీ చేస్తారు. That price కూడా ఏంటంటే చాలా తక్కువ కాస్ట్లో ఉంటుందండి. ప్రైస్ అయితే మాత్రం మీరు చాలా ఎగ్జైటింగ్గా ఫీల్ అవుతారనమాట. చాలా తక్కువ కాస్ట్లో అయితే ఉంటుంది. సో తప్పకుండా మీరు ఒకసారి అను మేకవర్స్ని కాంటాక్ట్ చేయండి. మీ అకేషన్స్కి చాలా చక్కగా బుట్ట బొమ్మలాగా తయారవ్వండి. Thank you so much for watching.